Audio Jungle.
ఇలాంటి బ్రేకింగ్ న్యూస్ వెంట వెంటనే నా నుండి పొందుటకు మీరు ఇప్పుడే ఈ వీడియో క్రింద కుడివైపున ఉండే సబ్స్క్రైబ్ మరియు గంట గుర్తుపై క్లిక్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
నెస్ అలవెన్స్ ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఇరవై ఐదు శాతం డిఏ విడుదల. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఉద్యోగులకు డిఏలు విడుదల చేయడానికి సిద్ధం అయింది. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఇది ఊహించని రీతిలో తమకు సంబంధించిన డిఆర్ఎస్ అలవెన్స్ విడుదల కానుంది. కొంతకాలంగా బకాయి పడిన కరువు భత్యం ఎట్టకేలకు లభించనుంది. సుప్రీంకోర్టు జోక్యంతో డిఏ బకాయిలు విడుదల కానుండడం విశేషం. న్యాయ పోరాటం ద్వారా ఉద్యోగులకు భారీ ఊరట లభించింది. ప్రభుత్వానికి సుప్రీంకోర్టు మొట్టికాయలు వేయడంతో పాటు వెంటనే బకాయిలు చెల్లించాలని ఆదేశించింది. దీంతో ఉద్యోగులకు బకాయి పడిన డిఏ విడుదల కానుంది. ఇంతకీ ఏం జరిగింది, సుప్రీంకోర్టు ఆదేశాలు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి చూద్దాం. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఉద్యోగులకు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఈ వ్యవహారంపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ సందీప్ మెహతాతో కూడిన ధర్మాసనం ప్రభుత్వానికి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై శాతం డిఏ బకాయిలు మూడు నెలల నిర్ణీత వ్యవధిలో చెల్లించాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి ఆదేశించింది. సుప్రీంకోర్టు తీర్పుతో ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సుప్రీం తీర్పుతో ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వ సిబ్బంది మాదిరి డిఏ అందుతుందా లేదా అనేది ఇంకా స్పష్టత లేదు. కానీ డిఏ విడుదల అయ్యే అవకాశం ఉంది. ఇది ఉద్యోగులకు అతిపెద్ద విజయం. సుప్రీంకోర్టు తీర్పుపై బీజేపీ స్పందించి తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది ప్రభుత్వంపై ఉద్యోగులు సాధించిన అతిపెద్ద విజయంగా బీజేపీ అధికార ప్రతినిధి అమిత్ మాలవీయ ప్రకటించారు. సుదీర్ఘ పోరాటం తరువాత ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం జరిగిందని తెలిపారు. పదిహేడు వాయిదాలు విచారణల అనంతరం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు హర్షణీయమని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ లభించడం చాలా ఆనందదాయకమైనటువంటి అంశం.
ఇలాంటి బ్రేకింగ్ న్యూస్ వీడియోలు నిరంతరం ఎప్పటికప్పుడు నేరుగా నోటిఫికేషన్ ద్వారా నా నుండి మీరు పొందుటకు ఈ వీడియో క్రింద కుడివైపున ఉండే సబ్స్క్రైబ్ మరియు గంట గుర్తు పై క్లిక్ చేయండి. లైక్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.